జుల్కల్ గ్రామం నూతన సర్పంచ్ గా ఎండీ జుబేర్ ప్రమాణస్వీకార మహోత్సవం. కంది మండలం జుల్కల్ గ్రామంలో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటిన సర్పంచ్ ఎండి జుబేర్ తన పాలకవర్గంతో పాటు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ జుల్కల్ గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నీ త్వరలోనే నెరవేరుస్తామని అన్నారు. గ్రామ పెద్దలు ప్రభుత్వం సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొత్తగాడి లక్ష్మి, వార్డు సభ్యులు మహేందర్, లావణ్య, మహేష్, దుర్గమ్మ, దేవేందర్, మల్లేష్ గౌడ్, శివకుమార్, పర్వీన్, హైదర్, జలీల్, రఘురాం, జాహెద్, నయ్యూం, మహేష్ మరియు గ్రామ పెద్దలు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇక్కడ ఇటు పడతలేవు.
జుల్కల్ సర్పంచ్కి నేను ఎన్నికనైనా కాబట్టి అందరూ ఈ ప్రోగ్రాంకి అందరు వచ్చి నన్ను ధన్యవాదం చేసిన అందరికీ శుభాకాంక్షలు చేస్తున్నాను.
రైట్.
జుల్కల్ గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఈరోజు గ్రామ పంచాయతీల వార్డ్ మెంబర్ సభ్యులతో అందరితో కలిపి ఇలా ప్రమాణ స్వీకారం అయ్యింది. కావున అందరినీ నేను ఏమంటున్నా అంటే, ఎలక్షన్లో నన్ను ఎట్లా గెలిపించారో అట్లానే ప్రజల మధ్యలో ఉండి పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. పెద్ద మనుషులు పెద్ద మనుషుల సలహాతోని ఉన్న యూత్ వాళ్ళందరినీ కలుపుకొని నడుస్తా అని హామీ ఇస్తున్నా. ఆ రోజు ఏం చెప్పినానో అదే మాట మీద ఉన్నా. నన్ను గిట్ట అందరు కలిసి ఏదైనా అభివృద్ధి విషయంలో నన్ను అడిగితే ఖచ్చితంగానే నేను ముందు అడుగేస్తాను.
కానీ గ్రామానికి సంబంధించిన.
గ్రామంకి సంబంధించిన ఏ పని కానీ, లైట్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సిసి రోడ్ కానీ, మరియు స్ట్రీట్ లైట్ కానీ, ఏ ప్రాబ్లం వచ్చినా నా వరకు తీసుకొస్తే నేను ఖచ్చితంగా గవర్నమెంట్ డబ్బులతోని దానికి ఏది ఉన్న హామీ ఇస్తా వద్ద చేపిస్తాను. ముందుకు అడుగు వేసి వాళ్ళ పని మొత్తం సాగిస్తాను. గ్రామ బడ్జెట్ కాకుండా ఇంకా ఎమ్మెల్యే బడ్జెట్ కానీ, గవర్నమెంట్ ఏ బడ్జెట్ ఇచ్చినా ఆ బడ్జెట్ని తీసుకొచ్చి ఊరిని డెవలప్ చేస్తా దాన్ని హామీ ఇసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన పథకాలు కానీ, కేంద్రం ప్రభుత్వం పెట్టిన పథకాలు కానీ, ఏదైతే వచ్చిన పబ్లిక్కి నా ద్వారా వాళ్ళకు నేను ముందు ఉండి ఈ ప్రతి పథకంకి వాళ్ళకు నేను అందిస్తాను.
కేంద్ర ముందుండి.